Good morning to all. Welcome to Gundimeda Vlogs. ప్రముఖ నటులు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబం గురించి తెలుసుకుందామండి. వీరి ధర్మపత్ని పేరు వచ్చి అన్నపూర్ణ గారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. ఫస్ట్ అబ్బాయి వెంకట్ గారు. ఆయన నిర్మాతగా సినిమాలు నిర్మించారు, కొన్ని సినిమాలు. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయ్యారు. వీరికి గాను ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. తర్వాత వచ్చి ఒక అమ్మాయి, తను అమెరికాలోనే సెటిల్ అయ్యారు. వాళ్ళకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, సుమంత్, సుప్రియ. సుమంత్ కూడా యాక్టరే. నటి కీర్తి సురేష్ను వివాహం చేసుకొని విడాకులు తీసుకున్నారు. సుప్రియ వచ్చి ఇష్టం సినిమాలో నటించిన హీరో చరణ్ని వివాహం చేసుకున్నారు. అతను హార్ట్ అటాక్తో మరణించారు. వీరిద్దరికి ఒక పాప ఉంది. సుప్రియ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో నటించింది. సుమంత్ వచ్చి ప్రేమ కథ సినిమాలో నటించారు. తర్వాత వచ్చి నాగ సుశీల, ఆ అమ్మాయికి సుశాంతును ఇద్దరు అమ్మాయిలు. సుశాంత్ కూడా నటుడు, తను కూడా కరెంట్ సినిమాలో హీరోగా నటించారు. తనకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. ఇంకొక అమ్మాయి వచ్చి నాగ సరోజ, తనకు మ్యారేజ్ అవ్వలేదు. తను కూడా ఇప్పుడు లేరండి, తను మరణించారు. తను మ్యారేజ్ చేసుకోలేదు, తనకి హెల్త్ ప్రాబ్లమ్స్. తర్వాత రెండో కొడుకు వచ్చి నాగార్జున, ప్రముఖ యాక్టరు, మీకు తెలిసిందే నాగార్జున గారి గురించి. ప్రముఖ నటులు, అన్నపూర్ణ స్టూడియో అధినేత. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు, నాగచైతన్య, అఖిల్ అక్కినేని. నాగచైతన్య ఇద్దరు సినిమాల్లో యాక్టర్సే. నాగచైతన్య సమంతాన్ని వివాహం చేసుకుని విడాకులు తీసుకున్నారు. అఖిల్ కూడా సినిమాల్లో నటిస్తున్నారు. నాగేశ్వరరావు గారి కుటుంబంలో వచ్చి కోడలు కూడా అమల గారు కూడా, నాగార్జున భార్య గారు వచ్చి అమల సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆవిడ కూడా నటీమణి. నాగేశ్వరరావు గారి కుటుంబంలో వచ్చి నటులు వచ్చి సుమంత్, సుప్రియ, నాగార్జున, సుశాంత్, అఖిల్, అమల వీళ్ళు నటీనటులండి. సుప్రియ కూడా. నిర్మాత వచ్చి వెంకట్ అక్కినేని. ఇప్పుడు ప్రస్తుతం ఆయన నిర్మించట్లేదు సినిమాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Nageswararao గారు చాలా మంచి నటీనటులు. పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అన్ని అవార్డ్స్ గెలుచుకున్నారు. డాక్టరేట్ కూడా లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ANR lives on. Last cinema వచ్చి మనం సినిమా. తను పోయేదాకా సినిమాలో నటించాలని కోరుకున్నారు. క్యాన్సర్ వ్యాధితో మరణించారు. అన్నపూర్ణ గారు ఈయనకంటే ముందే మరణించారు.
ANR lives on. ఆ మనం మూవీలో చాలా బాగుంటుందండి ఆ సినిమాలో ఆయన పాత్ర. అదే లాస్ట్ సినిమా అయింది. వారి సొంత బ్యానర్ మీద నిర్మించారు ఆ సినిమా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.